నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నివసిస్తూ ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రైవేటు రంగంలో పనిచేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. అలాగే దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రైవేటు రంగంలో కువైటీ పౌరుల ఉద్యోగం శాతం పెంచే ఆలోచనలో కువైట్ ప్రభుత్వం ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలోని ప్రైవేటు కంపెనీలలో తప్పనిసరిగా ఉద్యోగాలు చేయాల్సిన స్థానిక కార్మికుల స్థాయిని రెట్టింపు చేసేందుకు కసరత్తు జరుగుతూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ దేశంలో కొత్తగా చదువుకున్న చదువుకోని అభ్యర్థులకు మొత్తం ప్రభుత్వ రంగానికి స్థలం కల్పించడం సాధ్యం కాదనే వాస్తవాన్ని పరిగణలోకి తీసుకుంటే ప్రైవేటు రంగంలో కువైటీల సంఖ్యను పెంచాలని ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే చదువుకున్న వారు ఉన్నారో వాళ్ళు ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రైవేటు రంగంలో పనిచేసేందుకు వారు సిద్ధంగా లేరు. అలాగే ప్రస్తుతం ప్రైవేటు రంగ సంస్థలో తన మొత్తం వర్క్ ఫోర్సులో ఇరవై ఐదు శాతం మందిని కువైటీల నుంచి నియమించుకోవాలని చెప్పి పెట్రోల్ రంగంలో దీన్ని యాభై శాతానికి పెంచాలని కువైట్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అలాగే ముప్పై శాతం మంది కువైటీలకు ఉపాధి కల్పించాలనే యోచనతో ఈ విషయాన్ని సంబంధిత అధికారులు Public Authority for Man Power అధికారులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈ చర్చలు జరుపుతూ ఉన్న నేపథ్యంలో ప్రైవేటు రంగంలో పనిచేయడానికి కువైటీ పౌరులు సిద్ధంగా ఉన్నారో లేదో తెలియాల్సి ఉంది. ఎలాగైనా సరే వాళ్ళ యొక్క శాతాన్ని ప్రైవేటు రంగంలో రెట్టింపు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదే జరిగితే గాని ప్రవాసులు ఉద్యోగాలు కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.